నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అయితే నేడు విద్యాశాఖపై CM సమీక్ష, ఉన్నత విద్యా మండలిపై నిర్ణయము, విద్యాశాఖపై ఇవాళ CM review. కాబట్టి విద్యాశాఖ పనితీరుపై రేవంత్ రెడ్డి గారు అధికారులతో శనివారం సమీక్షించనున్నారు. స్కూల్, ఇంటర్ కాలేజీలతో పాటు హయ్యర్ ఎడ్యుకేషన్ అధికారులు సీఎంఓ నుంచి సమాచారం అందింది. విద్యాశాఖ సెక్రటరీతో పాటు స్కూల్, ఇంటర్, హయ్యర్ ఎడ్యుకేషన్ కమిషన్లతో ఇటీవలే CM చర్చించారు. ఈ క్రమంలోనే మరోసారి సమగ్రంగా చర్చించేందుకు శనివారం సమావేశమవుతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి లేకపోవడంతో CM దగ్గరే ఆ శాఖ ఉండటంతో ప్రాధాన్యత సంతరించుకున్నది. ఎందుకంటే మెయిన్గా కాంగ్రెస్కి సంబంధించినటువంటి మేనిఫెస్టోలో నిరుద్యోగులకు 100% నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి CM గారే దీనికి రివ్యూ చేస్తున్నారు. కాబట్టి మా నిరుద్యోగ అభ్యర్థులైతే కొద్దిగా విద్యాశాఖ సమీక్ష అనేటువంటి చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఉన్నటువంటి వేకెన్సీ అనేటువంటిది ఏంది, ఎంతమంది ఎంత రిటైర్ అవుతున్నారు, అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి లోటు పాట్లు ఏంది, ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అనేటువంటిది స్వయాన CM గారే తెలుసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా ఈరోజు సమావేశం అవుతారు. కాబట్టి ఒక క్లారిటీ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే గవర్నమెంట్ నెక్స్ట్ స్టెప్ వేయడానికి కొద్దిగా ఒక క్లారిటీ అనేటువంటిది రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీనిపైన అయితే చాలామంది ఎదురు చూస్తున్నాము, ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారని. కానీ మరొకసారి సమావేశం కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి విద్యాశాఖకు సంబంధించినటువంటి రివ్యూ పూర్తయిన తర్వాత కొంత మనకు ముందు అయితే అంటే నోటిఫికేషన్ల పైన కానీ వాటిపైన కానీ కొద్దిగా ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా మనం చూసినట్లయితే కామన్గా జనవరి 3 నుంచి TS set certificate లభ్యం. సెలెక్ట్ అయిన వారు ఒరిజినల్ అక్నాలజ్మెంట్ స్లిప్ చూపించాలి. సెట్ మెంబర్ సెక్రటరీ మురళీకృష్ణ గారు. కాబట్టి ఎవరైతే సెట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా జనవరి 3 నుంచి ఇంకా తీసుకోవడం అనేటువంటిది జరగాలి. కాబట్టి ఈ రకంగా ఎప్పటికప్పుడు న్యూస్ అయితే మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారని, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.